అందరికీ నమస్కారము. నేను మీ బొజ్జా బ్రదర్స్. ఈరోజు మన స్టోరీ వచ్చేసి పిసినారి భర్త పార్ట్ 2. పెళ్ళైన 6 నెలలు పూర్తయ్యే సమయానికి అనిత వాస్తవాన్ని గ్రహించింది. శ్యామ్ మారడు. ప్రేమ కంటే ఎక్కువగా అతనికి డబ్బు మీద ఆశ, ఖర్చుపై కోపం. ఆమె నవ్వులో మార్పు, నడవడికలో నిస్సహాయత కనిపించటం మొదలైంది. ఒకరోజు అనిత తలనొప్పిగా ఉంది, చిన్న వైద్యం అవసరం, డాక్టర్ వద్దకు వెళ్దాం అనగా, వైద్యం అనేది చివరికి అవసరమైతే తప్పదు. తలనొప్పి అంటే వెంటనే డాక్టరా? డాక్టర్ దగ్గరికి వెళ్తే ఎంత ఖర్చు అవుతుందో నీకు ఏమీ అర్థం కావడం లేదు. డబ్బులు ఖర్చు పెట్టడం అంటే నీకు సరదాగా ఉందా అని తిట్టి, చిన్న తలనొప్పేగా, నువ్వు స్ట్రైట్గా వెళ్ళి మెడికల్ షాపు దగ్గర ఒక టాబ్లెట్ తీసుకో అన్నాడు శ్యామ్. ఆమె నిశ్శబ్దంగా అంగీకరించింది. అప్పుడు అనిత మనసులో ఇలా అనుకున్నది, కనీసం టాబ్లెట్ అయినా నేను తీసుకొని వస్తాలే అనలేదు. అప్పుడు తన తల్లి గుర్తుకు వచ్చింది. నాకు చిన్న జ్వరం, తలనొప్పి వచ్చినా కాలు క్రింద పెట్టనివ్వకుండా చూసుకునే వాళ్ళు అని. మనసులో ఎంత బాధ ఉన్నా తట్టుకుని ముందుకు సాగింది. తన ఆరోగ్యాన్ని తానే పట్టించుకోవాల్సిన అవసరం ఉన్నది అని అర్థమైంది. ఒకరోజు బజారుకి వెళ్ళినప్పుడు అనిత తనకి నచ్చిన చిన్న జరీ అంచు బోర్డర్తో చెమ్కీలు అద్దినట్లుగా చూడటానికి ఎంతో అందంగా ఉన్న గ్రీన్ కలర్ దుప్పటాని చూసి, ఏవండీ, నాకు అది కొనిపించరా అని అనిత అడిగింది. అప్పుడు ఆ షాప్ దాని ధర 500 రూపాయలు అంది. అప్పుడు అనిత అందంగా ఉంది కదా అనగా, శ్యామ్ చేతిలో ఉన్న చీపిరితో లెక్కలు వేసి, ఆ డబ్బుతో 3 రోజుల కూరగాయలు ఖర్చు వస్తుంది. ఒక దుప్పటాకి అంత ఖర్చు చేయాల్సిన అవసరం లేదు అని అన్నాడు. ఆమె ఊపిరి పీల్చుకుంటూ వెనక్కి నడిచింది. ఇలాంటి అనేక సంఘటనలు రోజువారీ భాగంగా మారాయి. బట్టలు, పౌడరు, జుట్టు ఆయిలు అన్నిటిపై తిడతాడు. ఒకరోజు ఆమె తల్లి ఇంట్లో తనకి పాత నిల్వగా ఇచ్చిన చిన్న బంగారు నెక్లెస్ని వేసుకుంది. అది కూడా శ్యామ్కి చిరాకు తెప్పించింది. బంగారం వేసుకోవడం ఎందుకు? బయటకి పోతే దొంగలు పీక్కుంటారు. అలాగే వేసుకోవడంలో లాభం ఏముంది అని చిరాగ్గా తన ముఖాన్ని పెట్టాడు. అనిత నిండుగా ఎదిగిన ఒక మంచి కుటుంబం నుంచి వచ్చింది. కానీ ఇప్పుడు ఆమెకి ఆ నిండుదనం నలిగిపోతున్నట్లనిపిస్తుంది. తనకి డబ్బు అవసరం కాదు, కానీ గౌరవం, ఆదరణ, మనసుకి ప్రశాంతత అవసరం. ఇవన్నీ మాయమైపోతున్నాయనే భావన ఆమెలో ఎదుగుతుంది. ఒకరోజు మౌనంగా మిర్చి కొబ్బరి రసం చేసి వంటగదిలో కూరగాయలు వండుతుండగా ఆమె మనసులో ఒక మాట పలికింది.
ఇలానే జీవితం సాగితే నేను మిగలకుండా పోతానా? ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. Thanks for watching.